హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ప్రస్తుతానికైతే. సో నా ఛానల్ పేరు EthnoBotany అండి. సో ఇథ్నో అంటే ప్రజల యొక్క బాటనీ అండి. సో స్టూడెంట్స్ కావచ్చు, ఇంకా ఇతరులకు చాలా ఎంతో నా ఛానల్ ఉపయోగం అండి. అయితే ఈరోజు మన విభజిత ఆంధ్రప్రదేశ్లో ఒక ఫేమస్ అయినటువంటి ఒక కదంబ మొక్క కోసము, ఆ ఫ్లవర్ కోసం చూపించబోతున్నామండి. సో అయితే మన ఆంధ్రప్రదేశ్లో అయితే అరకులోయలో చాలా, అరకులోయ అంటే అందాల ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉప్పా ట్రీస్ కానీ ఇప్పా ట్రీస్ కానీ ఫేమస్ కదండి. అట్లనే ఈ అందాల అరకులోయలో ఒక మంచి ఒక సతత హరిత అటువంటి ఒక మంచి కదంబ మొక్క కోసం పరిచయం చేయబోతున్నామండి. నా ఛానల్లో అయితే ఏం తమ్ముడు, సో సైంటిఫిక్ నేమ్తో సహా దాని శాస్త్రీయ నియమాలతో సహా కుటుంబాలు, ఏ జాతి, ఏ ఫ్యామిలీ, వాటి ఉపయోగాలు, ఆ బెరడు, ఈ మొక్కలు ఎలాంటి ఏ విధంగా యూజ్ అవుతుందో కూడా వివరంగా చెప్తుంటాం. కాబట్టి ఈ రోజు అయితే మేము ఒక కదంబ చెట్టుని ఒక చెప్పబోతున్నామండి. చూసారా, ఇది కదంబ చెట్టు ఏ విధంగా ఉందంటే ఎంతో గ్రీన్ గా ఉంది. అరకులోయలో గ్రీన్ ఎలాంటిదో ఈ హైవేలో గ్రీన్ చక్కగా ఉందండి. చూసారు ఇక్కడ కోసం ఆల్రెడీ ఇది తమ్ముడు, ఇదిగో ఒకసారి రెండు మూడు కోయ తమ్ముడు. చూసారా, అదిగోండి చూసారా, ఇది కదంబ, ఇదిగో కోసము. ఓకేనా? సో తమ్ముడు, ఇది ఏ విధంగా ఉందంటే బంతిలాగా ఉంది కదండి.
బంతిలాగా ఉంది.
సో బంతిలాగా చాలా చక్కగా ఉంది. ఇదిగో చూసారా, సో వీటి బంతిలాగా ఇదిగో చూసారా, ఇదిగో లోపల కూడా ఒక బాల్ లాగా ఉంది. ఇదిగో తీసినట్లయితే ఎంతో చక్కగా ఉందండి. ఇదిగో చూసారా, అమ్మో చాలా బంతిలాగా ఎంతో చక్కగా ఉంది కదంబ. ఇదే అండి సీడ్స్. అయితే మా ఛానల్లో అయితే అన్ని ఏ విధంగా యూజ్ అవుతుంది, నువ్వు కూడా తీ తమ్ముడు, ఎంతో బాల్లాగా ఉంది. అవునండి, చాలా స్ట్రాంగ్ ఉంది తమ్ముడు.
బాల్లాగా ఉంది.
ఎలా ఉంది?
స్ట్రాంగ్ ఉంది సార్.
చాలా స్ట్రాంగ్ ఉంది కదా. చూస్తారా తమ్ముడు, రండి రా ఒకసారి ఆడుకోండి రండి. చూడు ఇక్కడ పిల్లలు ఉన్నారు, అరే చూడండి ఈ కదంబ, ఇదిగో తీయండి రా, ఇదిగో చూసారా ఎంతో, ఇదిగో చూసారా, ఇదిగో బాల్లాగా ఉంది. ఇదిగో ఏం తమ్ముడు ఎలా ఉందిరా?
బాల్లాగా ఉంది.
బాల్లాగా ఉంది సార్.
బాల్లాగా ఉంది కదా. ఈ కదంబ చెట్లు ఇదిగో. చూడు ఒకసారి అక్కడ ఎలాగున్నాయో. సో అయితే తెలుసుకుందామండి. సో ఇది భారతదేశంలో మన అరకులోయలో మరి ఇది చాలా కొన్ని చోట్ల మాత్రమే పెరుగుతాయండి. వీటి యొక్క లాభాలండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సైంటిఫిక్ నేమ్ పరంగా అయితే దీన్ని వృక్ష శాస్త్రం పేరు ఏమంటే Neolamarckia Kadamba అంటారండి. ఇది ఏ కుటుంబం అంటే, ఏ జాతి అంటే ఇది రుబియేసికి చెందినటువంటి ఒక మంచి ఫ్యామిలీ కుటుంబం అండి. రుబియేసి ఫ్యామిలీ చెందినటువంటి అండి. ఇక్కడ చూసారా పిల్లలు బాల్లాగా ఆడుకుంటున్నారు, ఇదిగో చూడండి. సో ఆ కదంబ మొక్కలు అదే ఫ్లవర్ నుంచి తీసినటువంటి ఆ లోపల నుంచి ఉన్న చూసారా, ఎంతో చక్కగా పిల్లలు ఆడుకుంటున్నారు. చూసారా, ఎంతో బెరడు ఆకులు మరియు పండ్లు అంటే ఇవి ఇప్పుడు చూపించాం కదా, పిల్లలు ఆడుతున్నారు చూడు చక్కగా. సో చక్కగా చూసారా, అక్కడ తీసినట్టు బాల్ లాగా ఉంది కదండి. సో వాటిని ఔషధ పర అంటే వీటిని ఔషధ గుణాలు ఏంటంటే, మరియు గాయాలు, నోటిపూతలకి, మరియు విరోచనాలకి, జ్వరం వంటి వ్యాధులకు మరియు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇతర ఉపయోగాలు, చాలా ఉపయోగాలు ఉన్నాయి వీటి ద్వారా. అలాగే ఇంకా చూపిస్తాము. ఇతర పేర్లు ఏంటంటే ఈ కదంబలో సంస్కృత భాషలో కూడా కదంబ అని ఇతర పేర్లు కూడా పిలుస్తారు. సో ఇది పెరుగుదల, ఇది ఏ విధంగా అంటే వేగంగా పెరుగుతుంది. సో అయితే చూసారా, అక్కడ ఆ చెట్టు నుంచి ఈ చెట్టులో వచ్చామండి. ఇదిగో ఈ కదంబ ఫ్లవర్ ఏ విధంగా ఉంది చూసారా, ఎంత గుబురుగా ఉంది. సో ఇదిగో ఇన్ఫ్లోరిసిస్ అంటారు, పుష్ప విన్యాసాలు అండి అంటారు. సో పుష్పాల మీద పుష్పాలు గుత్తులాగా ఉన్నాయి కదండి. ఇది బాల్ రూపంగా అని చెప్పాను. కిందన పిల్లలు చూసారు, ఎంతో చక్కగా ఆడుకున్నారు. చూసారా, ఎంతో ఇన్ఫ్లోరిసిస్ ఉంది. ఒకసారి చూడండి దగ్గర. సో ఇదిగో జూమింగ్లో చూపిస్తాము, చూసారా, ఎంతో ఇన్ఫ్లోరిసిస్ అంటారు. ఎంతో చక్కన కదంబ మొక్కలు, ఇదిగో ఫ్లవర్స్ ఇదిగో చక్కగా ఉన్నాయి. సో ఇలాంటి కదంబ ఎంతో ఇవి మానవాళికి ఈ చెట్టు ఎంతో లాభాలండి. ఈ పువ్వులే అందానికే కాకుండా సో ఎంతో రకాల ఇదిగో చూసారా, రకరకాల ఇదిగో ఇక్కడ ఎంతో చక్కటి ఇదిగో ఉన్నాయి, బాల్ లాగా ఉంటాయని చెప్పాము. ఎంతో చక్కటి ఇదిగో కదంబ చెట్టు అంతా వచ్చున్నాయండి. ఇవి ఎందుకు యూజ్ చేస్తామంటే ఇప్పుడు ఇథనో మెడిసిన్ పరంగా కాకుండా ఇతర ఉపయోగాలు కూడా ఉన్నాయని చెప్పాం కదండి. చెట్లుని, బెరడును ఆయుర్వేదం పరంగా, అలాగే కలప పరంగా, మరియు ఈ ఆకులు, ఈ బెరడు, ఈ పచ్చని బెరడు ఇందాక చెప్పాం కదండి, మెడిసిన్ పరంగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఎంతో చక్కటి చూసారా. సో ఇది ఎంతో చక్కటి ఒక ఆకు లీఫ్ చూసారా, ఎంతో అందంగా ఉంది. సో మరిన్నో వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్లో వెంటనే ఒక బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాము. చూసారు కదండి, ఈ రోజు అయితే మేము చక్కటి ఒక వీడియో చూపించాము అది. సో మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్, షేర్, కామెంట్ చేసి తప్పకుండా మీరు బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాం. Thank you, ధన్యవాదములు. టాటా, bye bye.